జగదీష్ గారు.
Pradeep Malik, Pradeep Malik.
రాముడు ఇవాళ ప్రతిష్ఠ చేయబడి మళ్ళీ అయోధ్యకి వెళ్ళిన రోజు ధర్మం నాలుగు పాదాల నిలబడింది అంటానికి ఇంకా ఆస్కారం. రామసేతు ఎంత నిజమో అయోధ్య రాముడు అంతే నిజం. ధర్మధ్వజం స్థాపించడం కోసం ఏర్పాటు చేసాం. స్వామి స్వామి జై హనుమాన్, జై హనుమాన్.
D J Mukul, D J
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఈవేళ ఒక నిజంగా మనకి అందరం చాలా అద్భుతమైన దినం అనమాట. ఐదు వందల సంవత్సరాలు లక్షల ప్రాణాలు మన అయోధ్య. ఈవేళ అది అక్కడ జరిగిందంటే అంటే నిజంగా నా అదృష్టం ఏంటో ఇదే తణుకు గడ్డ మీద పుట్టాను నేను. ప్రతి కరసేవకి నేను అక్కడ అటెండ్ అయ్యాను, ప్రతి కరసేవలో ఉన్నా. బాబ్రీ మస్జిద్ పడగొట్టిన దగ్గర నుంచి సబర్మతి ఎక్స్ప్రెస్ తగలబెట్టిన దాకా అక్కడే పనిచేశాను. నిజంగా చెప్తున్నానండి, ఈవేళ మన ధర్మం అది, మన ధర్మాన్ని మనం నిలబెట్టుకున్నాం తిరిగి. దానికి ఐదు వందల సంవత్సరాలు పట్టింది. అప్పట్లో రావణ మన శ్రీరాముడు మళ్ళా తిరిగి అయోధ్య రావడానికి ఒక్కడే రాక్షసుడు ఉన్నాడు అప్పుడు. కానీ ఇప్పుడు మొత్తం అందరూ రాక్షసులు కాబట్టి ఐదు వందల సంవత్సరాలు పట్టింది. అదే విధంగా మన ప్రతి గుడిని మన ధర్మాన్ని కూడా నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మంది. ఇప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు, ఒకే ఒకటి మాట్లాడాలి మనందరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు ఏదైతే ఎన్నో వందల సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న అయోధ్యలో ఈరోజు రామ మందిరాన్ని నిర్మించి ఆ శ్రీరాముణ్ణి పన్నెండు ఇరవై నిమిషాలకి వెలిసేస చేసిన ఈ కార్యక్రమం భారత జాతి గర్వించేదగ్గ విషయం అని చెప్పి, ఇటువంటి కార్యక్రమం మొత్తం ప్రపంచ దేశాల్లో అందరూ కూడా ఎదురు చూస్తున్న కార్యక్రమం ఈరోజు జరిగింది. ఇది చాలా అదృష్టమని భావిస్తున్నాను. అందులో నేను కూడా పాల్గొన్నందుకు ఆ శ్రీరాముడు కృప మన నియోజకవర్గమే కాదు రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి జరగాలి, ఆయుర ఆరోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి తొలతూగాలని ఆనందంతో మనస్ఫూర్తిగా ఆ రాముడు శ్రీరాముని కృప మన ప్రజలు మన రాష్ట్ర ప్రజల మీద మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు మీ పిల్లలు బిడ్డలు అందరూ చల్లగా ఉండేలాగా ఆ శ్రీరాముడి కటాక్షం మనకు ఉండేలా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పార్టిసిపేట్ చేసినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ అభినందనలు.
చేసిన మన హిందూ సోదరులందరికీ పేరు.
Rakesh music off, music off, music off. ఏమన్నా ఇక్కడ ప్రమిదలు కవర్ ఉందా? ప్రమిదలు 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 ఇచ్చాను అందరికి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్న, ఇక్కడికి ఇచ్చే హారతి మూల విరాట్ మూర్తిని ప్రతిష్ఠ చేసింది. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. లేదు లేదు కులం లేదు, మాకు లేదు కులం లేదు, మేమంతా హిందువులు, మాకు లేదు కులం లేదు, మేమంతా హిందువులు. జై శ్రీరామ్. బాబు డీజే ఆన్ చేసి.